Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈరోజు ఈరోజు మన షూటింగ్ స్పాట్ వచ్చేసి డిచ్పల్లిలో ఉంది. ఒక టెంపుల్కి అయితే వచ్చేసాము. రిషి డైరెక్షన్ డిపార్ట్మెంటు, అలాగే దుర్గా మా direction department.
Hi friends, actually మేము సుకుమార్ అన్న దగ్గర ఇరుక్కుపోయాము. మమ్మల్ని గుళ్ళో బూతులు మాట్లాడకూడదు, సావు కొడుతున్నాడు సార్.
ఎడిటింగ్లు అయితే వేస్తాం. ఇది ఈ క్లిప్
మాకు అర్థం కావట్లేదు సార్ ఏం చేస్తున్నారు. ఒకటి కొడితే ఏంటి సార్
ఏంటి సార్ ఈయన? చూడండి సార్, తెల్లగా నిగనిగలాడిపోతున్నాడు, అందగాడు సార్ ఈయన.
చూడండి, ఇంకా నయం ఆటగాడన్నారు చూడండి ఫ్రెండ్స్.
ఆటగాడు, వేటగాడు, కాటగాడు.
ఇక్కడికి తీసుకొచ్చారు, అదేంటో నాకు అర్థం కావట్లేదు.
ఇదిగో Venky, Bengaluru hero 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 people star people star ఒక ఆయన ఉన్నారు సార్, కృష్ణమూర్తి గారు.
అట్లా కృష్ణమూర్తి
ఆయన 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 వేలో ఉన్నారు. అంటే మేము ఏదో
ల్యాండ్ అవుతారు ఇప్పుడు ఒక టెన్ మినిట్స్లో.
సారీ జోక్ జోకు జోకు అంటే బాగా సరదాగా ఉంటాడు అనమాట కృష్ణమూర్తి అని.
ట్రావెల్లో ఉన్నారు,
అతను వస్తున్నారు. ఇదిగోండి ప్రొడక్షన్ బాయ్స్ ఆల్రెడీ వచ్చేసి తిరుగుతూ ఉన్నారు కింద,
అక్కడ ఉన్నారు.
మాకంటే ముందు వచ్చేసారు. ఇప్పుడు టైం అయితే సెవెన్ ఫార్టీ ఫోర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఇప్పుడు ఆ సాంగ్ స్టెప్స్ వచ్చేసి ఆ సెంటర్ అక్కడ వేస్తారో లేదా ఇక్కడ మేము నిలబడుకున్న దగ్గర వేస్తారో తెలియదు ఫ్రెండ్స్. చాలా బాగుంది మార్నింగ్ లైట్ అయితే. ఈ టెంపుల్ వచ్చేసి రాముల వారు సీతమ్మ తల్లి టెంపుల్. లోపలికి ఎలా లేదు, అలా ఉంటే చూపిస్తాను మీకు కూడా వీడియో తీసి. బస్ కెమెరాస్ వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్, అంతా రెడీ చేసుకుంటున్నారు. గుడి ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ భాగం. అక్కడ కూర్చోన్నాడు కదా డ్రోన్ ఆపరేటర్. మొత్తం ఊరు ఫ్రెండ్స్, మనం హైలో ఉన్నాం. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత బాగుంది.
చాలా బాగుంది లొకేషన్ అయితే. ఈ లొకేషన్లో ఈరోజు కొన్ని మోనిటైజేషన్ షార్ట్స్ ఉన్నాయన్నమాట, సాంగ్కి సంబంధించి, హీరో హీరోయిన్కి సంబంధించి. సపరేట్ వాళ్ళిద్దరే. అబ్బా, చాలా చలిగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కూడా ఏడీలే, అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్. ఇతని పేరు వచ్చేసి బంగారి బంగారు రాజు.
రా బంగారు రోజు బంగారం నా పేరు గుర్తుపెట్టుకున్నాను.
బంగారం అంతే అంట ఫ్రెండ్స్. ఓకే ఓకే. ఇతని పేరు మీకు ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ మన ఛానల్ వీడియోస్ చేశాడు, నవనీత్ చోర్. మామూలుగా యాక్చువల్గా అయితే ఆర్టిస్ట్ ఫ్రెండ్స్, కాకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కావాలని చెప్పి తీసుకున్నారు. అంతా ఫ్రెండ్స్ కలిసి చేసుకుంటున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ మునిరాజు గారు, అట్లాగే మణికంఠ గారు, ఆల్రెడీ రమేష్ గారు సుపరిచితులే, తెలిసిన వాళ్ళే.
వెనకాల రిషి వస్తాను వెనకాల ఆ లాంగ్ లో ఉన్నప్పుడు రిషి అనమాట.
పుష్పరాజు కూడా తెలిసిన వాళ్ళే. హీరో హీరోయిన్ లాంగ్ షాట్ తీస్తున్నాను, దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ తీస్తాను, ఓకేనా? చూసుకోండి.
ఉంటా మరి, సరేనా?
సాంగ్ నడుస్తూ ఉంది
ఉంటా మరి.
ఇప్పుడు. బ్రో బ్రేక్ ఇచ్చారు, బ్రేక్ టైంలో ఈ వీడియో తీస్తాను ఫ్రెండ్స్.
బాయ్ బాయ్
కారెక్కే కారెక్కే ఏమైతుంది? కారెక్కే ముందరికి.
బాయ్ చెప్పి బాయ్ అని రాపేయాల్సింది.
లైటర్ లైటర్
చెప్పి బాయ్
ఏ లైటర్ లేదు మన దగ్గర. లైటర్ లేడు, బీడీ మ్యాన్ రాలేడు ఇంకా.
దాని మీద ఆనేయద్దు, పోయినా పోయినా.
ఏ రిషి దగ్గర లైటర్ కూడా.
కారు ముందర పోయి రోడ్డు బ్లాక్ అవుతుంది. బాయ్ చెప్పి బాయ్ బేహార్ పాన్ పరాగ్ పాన్ పరాగ్ ఒకటే తెప్పి దాంట్లో
సైజ్ అని చెప్పి బీడి కోసం బీడి గిట్ల గిట్ల అంటారు చూడు, అట్లంటే అది
అన్నా అన్నా ఎక్స్పైర్ అయిపోయినాయి అన్న, పడేనా
పాడైపోయి ఉంటాయి మామూలుగా తినే పట్టు వెలుగుతుంది అమ్మటనే.
అన్నా
పడేయండి అన్న, అయిపోయింది.
పాడైపోయింది అంతే.
పడే.
అరే కొత్తది ఇంకోటి కృష్ణ ఇంకోటి
వద్దు వద్దు.
కృష్ణ ఇంకోటి ఫెయిల్ చేసిన ఫెయిల్.
అరే పేరు మార్చండి రా.
Happy birthday Bhanu.
పెట్టు ప్రొడ్యూసర్ పెట్టు ఫస్ట్.
కోయ్ కోయ్
ఏం చేస్తున్నారు?
అందరూ ఎత్తురు.
Happy birthday bye.
రాత్రి బీర్లు
అది పైనాపిల్, ఇది అది స్కాచ్ కావాలా? ఇది బాగాలేనే
దొరికి పెట్టండి అయ్యా.
అన్నా డిఓపి సార్ అన్నా.
అన్న మధ్యలో అన్న తర్వాత మేము
పెట్టాలా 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 పెట్టుకోనా పెట్టుకో. అలా పెట్టుకోనా
నా బర్త్డే కదా, నాకు పెట్టారు. ఫోటో కొట్టు.
వచ్చారు sir వచ్చారు. Okay sir okay.
అయిపోయింది, మనం వచ్చి అలా అది కాదు డబ్బులు నీ దగ్గర ఆర్డర్ దెంగి డబ్బులు. బాబు హీరో గారు ఇప్పుడు రావాలి. హీరో గారు హీరో గారు హీరోయిన్ గారు ఒకసారి రావాలి. రావాలి రావాలి
సార్. హీరో హీరోయిన్ ఇద్దరు రావాలి సార్, ఇద్దరు రావాలి, ఇద్దరు రావాలి, ఇద్దరు రావాలి.
మీరు కూడా హీరోయిన్ మేడం కృష్ణాజీ.
Chetan sir, మన dance master Vardhan. Second second Chetan sir.
Bhanu Bhanu రేపు సెట్లో ఫోటోలు కావాలా?
Bhanu
అల్ల ఫోటోలు
మేడం, భాను
భాను
Bhanu Bhanu sir, thank you sir.
Cake అంతా ఇద్దరే తింటారు.
Okay okay bye.
సరిపోదనుకో but
Okay sir, super, thank you sir.
Master bye madam.
A bye
A bye తండ్రి.
జస్ట్
దా వేద్దా పెట్టవా?
ఇప్పుడే
అరే ఆశీష్
సరే అందరూ బయలుదేరుతున్నాం.
ఒరే ఒరే
బ్యాక్గ్రౌండ్ స్మోక్ రమేష్ సరదా ఏడి ఏ చేస్తాను రమేష్ కొండ.
నువ్వు ఇట్లా చేయాలి ఇద్దరి మధ్య.
మేడం జీ బాగుందా? బాగుంది కేక్ బాగుంది.
మేడం
మొత్తం పోయలేం కేక్ అన్న ఆపండి ఇంక చాలు.
అందరూ రండి, రండి, రండి. డైరెక్షన్ డిపార్ట్మెంట్ రండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్. ఓకే ఓకే ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే, డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తం రండి చెప్తా. అందరు రండి, అందరు రండి, అందరు రండి, మొత్తం రండి, అందరు రండి. ఆ, వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఆయన బట్టే కాదయ్యా, నీ బట్టనయ్యా, నీ బట్టనయ్యా, నీ బట్టనయ్యా. నాదే birthday. Photo photo thank you thank you so much అన్న.
Happy birthday tiger.
Frame ఒక మంచి ఫోటో.
వస్తున్నా వస్తున్నా, నేను వస్తా. సార్ మీరు రండి కొద్దిగా.
మేము తీస్తాం నువ్వు.
కొద్దిగా వెనకరా, కొద్దిగా వెనకరా, కొద్దిగా వెనకరా. ఆ, ఓకే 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 అందరూ
కొంచెం వెనక్కి రా, ఇంకా. కొద్దిగా వెనక్కి రా. కొద్దిగా రా.
కొంచెం వెనకన్నా.
ఆ, కొద్దిగా రా, ఇంకా రా. కొద్దిగా రా. అది ఇంకా ముందుకు వస్తుంది.
ఏ
అంకుల్ గో.
చేతన్ సార్
అన్న ఫోటో అన్న, వీడియో కాదు.
స్క్రీన్ షాట్ చేస్తే దాంట్లో.
Happy birthday. ఇలాంటి బర్త్డే మీరు ఎన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ఓకేనా?
అరే మామిడి కూతురు కేక్ కేక్.
ఇగో అబ్బాయి, ఇగో.
మనీ.
అరే ఫోటో అంట.
అది లేదంటావా?
అరే ఒక ఫోటో తీచుర్రే. ఆ స్నాప్ లో లైట్.